ఈ సంక్రాంతి పండగకి కేవలం 3 రూపాయలతో మనకు నచ్చిన కలర్స్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది కూడా అన్నీ మన ఇంట్లో దొరికే వాటితోనే మనకు నచ్చిన కలర్స్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. హలో అండి, welcome to Hethvika Talks. ఈరోజు వీడియో అయితే సంక్రాంతి పండగ వస్తుంది కదండి, సో రంగులన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుందాం. ఫస్ట్ వీటికి ఏం కావాలో చూపించేస్తాను. ఇదైతే బియ్యం పిండి అండి. ఇంట్లో బియ్యం పిండి లేకపోతే ముగ్గు పిండి కానీ సాల్ట్తో కానీ చేసేసుకోవచ్చు. ఇంకా కలర్స్ అయితే నేను ఉజాలా తీసుకుంటున్నాను. ఇదైతే కాస్ట్ తక్కువ, 35 రూపీస్. ఇంకా దానికైతే ఒక ఎక్సో సోప్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ అయితే కేసరి కలర్, ఇంకా లెమన్ ఎల్లో, నెక్స్ట్ అయితే యాపిల్ గ్రీన్. ఇవే కాకుండా మీకు ఏ కలర్ కావాలంటే అవి బయట స్టోర్స్లో దొరుకుతాయన్నమాట. సో తీసుకొని వచ్చి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ఫుడ్ కలర్స్ అయితే కేవలం 3 రూపీసేనండి. రెండు కొంటే 5 రూపీస్, ఒకటి కొంటే 3 రూపీస్ అని చెప్పారనమాట. ఈ కలర్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఒక గ్లాస్ వాటరు, ఇంకా కప్స్ అనమాట. డివైడ్ చేసుకోవడానికి మనకు ఎంత కావాలి కలర్స్ అనేది నేను ఇలా కప్లో డివైడ్ చేసేసుకున్నానండి. ఒక్కొక్క కప్కి ఒక్కొక్క కలర్ మిక్స్ చేసుకుందామని. ఇప్పుడైతే ఇలాంటి ఒక పేపర్ కానీ లేకపోతే పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి కానీ తీసుకోవచ్చు. నేను తీసుకున్న ఒక కప్ బియ్యం పిండిని అయితే అందులో వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను లెమన్ ఎల్లో వేసుకుంటున్నానండి. అంతా ఒకసారి వేసుకోకుండా ఒక్కొక్కసారిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలన్నమాట. వాటర్ అనేది తర్వాత యాడ్ చేసుకోవాలండి, ఫస్టే యాడ్ చేసుకోకూడదు. ఫస్ట్ అయితే కలర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాక ఇలా వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. మీకు కలర్ తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఒకేసారి వాటర్ వేసేస్తే ముద్ద ముద్దలాగా అయిపోయి ఇంకా ఆరడానికి చాలా టైం పడుతుందన్నమాట. చూడండి కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో, మనకు ఎల్లో కలర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక పేపర్ పెట్టుకొని ఇంకొక కప్ బియ్యం పిండి వేసుకొని నేనైతే ఇప్పుడు కేసరి కలర్ వేస్తున్నానండి. ఇవి అన్ని ఫుడ్ కలర్స్ అండి. సో ఇది కూడా నేను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు ఇంకా కలర్ తక్కువ అనిపిస్తే వేసేసుకోవచ్చు. వాటర్ వేయగానే చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోయిందనమాట. సో ఇలా వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం కలుపుకోవాలన్నమాట. ఆరెంజ్ కలర్ అయితే రెడీ అయిపోయిందండి. చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోద్దండి. వాటర్ అయితే ముందే యాడ్ చేయొద్దండి, తర్వాత యాడ్ చేసుకుంటే బెటర్ అనమాట. ముందే వేసిస్తే వాటర్ ఎక్కువైపోతుంది. ఇంకా వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల ఆరడానికి చాలా టైం పడుతుందన్నమాట. సో ఇది కూడా పక్కన పెట్టేద్దాం. ఆరెంజ్ కలర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో కప్ వేసుకొని నేనైతే యాపిల్ గ్రీన్ వేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వాటర్ వేయగానే చూడండి ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చేసింది. ఈ ఫుడ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి మిక్స్ చేసేటప్పుడు. ఇంకా చాలా ఈజీ కూడా అనమాట. బయట కొనే పని లేకోకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కూడా చూడండి ఒకేసారి వాటర్ యాడ్ చేయకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వస్తున్నాను. మనకు ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇదే కాకోకుండా ఇంకొక కలర్ కూడా దీంట్లో ప్రిపేర్ చేశాను అనమాట, థిక్ గ్రీన్ కలర్. అది కూడా నేను మీకు చూపిస్తాను.
వాటర్ యాడ్ చేయడం వల్ల ఆరదనమాట, చాలా టైం పడుతుంది. సో అందుకని వాటర్ మళ్ళీ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను ఇంకో కప్ వేసుకొని ఫుడ్ కలర్ అనేది ఎక్కువ వేసుకుంటున్నాను. యాపిల్ గ్రీన్ కలర్ ఎక్కువ వేసుకోవడం వల్ల థిక్గా వచ్చి థిక్ గ్రీన్ కలర్ అయితే వస్తుందన్నమాట. అదొక కలర్ మనము ప్రిపేర్ చేసుకున్నట్టు ఉంటుంది. మనం ముగ్గు వేసుకున్నప్పుడు ఇంకా బాగుంటుందండి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, థిక్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. ఇవేంటంటే మనం ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కలర్స్ మనం ఒకవేళ బయట తెచ్చుకున్నా కానీ మనకు తక్కువైనప్పుడు ఇలా బియ్యం పిండి కానీ సాల్ట్ కానీ అలా అప్పటికప్పుడైతే ఇవి చేసేసుకోవచ్చు మనకు కలర్స్ తక్కువైనప్పుడు. ఇంకొక పేపర్ పెట్టుకొని ఇంకొక కప్ వేసుకొని ఇప్పుడైతే నేను ఉజాలా వేసుకుంటున్నానండి. ఇది కూడా ఫస్ట్ కొన్ని డ్రాప్స్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ మీకు తక్కువ అనిపిస్తే మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఫస్ట్ కొన్ని డ్రాప్స్ అయితే వేసుకోగానే కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయిపోయింది చూడండి. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే వేయగానే మనం ఫుడ్ కలర్స్ బాగా మిక్స్ చేసుకోవాలి, తర్వాతనే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ముందే వేసేసుకుంటే వాటర్ ఎక్కువ అయిపోవడము, సరిగ్గా మిక్స్ కాకపోవడము, ఇంకా ఎక్కువ అయిపోయింది అనుకోండి ఆరదనమాట. ఉజాలా కలర్ వేయగానే చూడండి బ్లూ కలర్ అయితే వచ్చేసింది మనకు. మీకు ఇంకా థిక్ బ్లూ కావాలనుకుంటే ఇంకొద్దిగా ఉజాలా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు అనమాట. నాకైతే ఇది సరిపోయిందండి. దీన్ని కూడా పక్కన పెట్టేసి ఇంకొక పేపర్లో బియ్యం పిండి వేసుకొని ఎల్లో కలర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంకా కొద్దిగా థిక్ ఎల్లో కావాలన్నమాట. అది లైట్ ఎల్లో, ఇది థిక్ ఎల్లో. సో ఇంకొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సంక్రాంతి పండగ అంటేనే ముగ్గులు. ఆ ముగ్గులు అంటే రకరకాల కలర్స్ అన్నమాట. మనము బయట తెచ్చుకుంటాం షాప్లో వెళ్ళి, అదే మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఒక మెమరీ లాగా ఉంటుంది. ఇంకా మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకున్నామనే హ్యాపీనెస్ కూడా ఉంటుందన్నమాట. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవండి వీలైనంత వరకు. ఇక్కడ నేనైతే ఎల్లో కలర్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా అంత పేపర్లో ఆరబెట్టుకోవాలండి ఎండకు. ఒక 2 అవర్స్ అయినా లేదా 3 అవర్స్ అయినా బాగా ఆరిపోయేంత వరకు ఇలా ఎండపెట్టుకోవాలి ఎండకైతే. మీకు ఈ కలర్ సరిపోలేదు ఇంకా కావాలి అనుకుంటే ఫుడ్ కలర్స్ దొరుకుతాయండి. సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మన హ్యాండ్కి కలర్స్ అయ్యాయి కదండి, ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ ఇలా చేతికి తీసుకొని బాగా అంతా అప్లై చేసుకున్నాక వాష్ చేసుకుంటే కలర్స్ అన్నీ ఆల్మోస్ట్ వెళ్ళిపోతాయండి. నేను చేతికి అప్లై చేసుకొని వాష్ చేసుకోగానే చూడండి చేతికి ఉన్న కలర్స్ అంతా పోయాయి అన్నమాట. ఒక ఉజాలా కలర్ అయితే అలాగే ఉండిపోయింది, అది పోలేదు. ఇంకా మిగిలిన కలర్స్ అన్నీ ఆల్మోస్ట్ అయితే వెళ్ళిపోయాయి. ఇక్కడ నేను ఆరపెట్టే చూపిస్తున్నాను, ఎందుకంటే మాకు ఇక్కడ ఎండ పడదన్నమాట, చాలా తక్కువ.
బాల్కనీలో పడడము. పైకి వస్తుంది కానీ ఇంత కింది వరకు ఎండ రాదు. సో నా ఆరబెట్టే కష్టాలు మీకు చూపించాలని చూపిస్తున్నాను అనమాట. ఇలా అయితే ఆరబెట్టుకోవాలి. సో 2-3 గంటల తర్వాత చూడండి బాగా ఆరిపోయాయి. బాగా ఎండ కాస్తే తొందరగానే ఆరిపోతాయండి. సో మనకు నచ్చిన ముగ్గు వేసుకొని ఇంకా కలర్లన్నీ పెట్టేసుకోవడమే అన్నమాట. ఈ సంక్రాంతికి మన ఇంట్లోనే మనకి నచ్చిన కలర్స్ మనమే తయారు చేసుకోవచ్చు, అది కూడా చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.